మహబూబ్‌నగర్ జిల్లా కేంద్రంలోని న్యూ టౌన్లో ఇందిరా మహిళా శక్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాకేఫ్ను MLA Srinivas Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళా సంఘాల సభ్యులను ఆర్థికంగా స్వావలంబన చేయడం, వారిని కోటీశ్వరులను చేయడం తమ ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం మహిళలను అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తూ వ్యాపారాలు నిర్వహించడానికి ప్రత్యేక ప్రోత్సాహకాలు అందిస్తోందని పేర్కొన్నారు. మహబూబ్‌నగర్ పట్టణంలో మరిన్ని మహాకేఫ్లు ఏర్పాటు చేసి మహిళా సంఘాల సభ్యులకు అందజేస్తామని హామీ ఇచ్చారు. మహిళా సంఘాల సభ్యులు తయారు చేసే ఉత్పత్తులను మయూరి బ్రాండ్ పేరుతో అంతర్జాతీయ స్థాయిలో మార్కెటింగ్ చేసి గుర్తింపు తెస్తామని వెల్లడించారు.
మహబూబ్ నగర్లో ఈరోజు మహిళా సంఘాల ద్వారా మహాకేఫ్ ప్రారంభోత్సవం చేసుకున్నాం. హనుమాన్ ఎస్ఎల్ఎఫ్ ద్వారా ఈ R&B guest house ముందు ఉన్న ప్రాంతాన్ని వాళ్ళ కేటాయించి ఒక వినూత్నమైన తరహాలో ఇక్కడ ఒక మహాకేఫ్ను ఈరోజు స్టార్ట్ చేసినాం. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలను, ముఖ్యంగా స్వయం సహాయక గ్రూపుల్లో ఉన్న మహిళలను అన్ని విధాలుగా ఎంకరేజ్ చేయాలి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పొందేటట్టుగా, వాళ్ళు ఎంప్లాయ్మెంట్ పొందడమే కాకుండా వాళ్ళతో పాటు నలుగురు ఉపాధి లభించే విధంగా కార్యాచరణ చేస్తూ ఉన్నాం. వారికి కావాల్సిన పూర్తి సహాయ సహకారాలు ప్రభుత్వం తరఫున మేము అందిస్తూ ఉన్నాం.